హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీ అందరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటూ welcome back to our channel MNB Vihas. ఈ రోజైతే నేను ఒక మంచి వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నానండి. సో ఈ రోజు వ్లాగ్లో నేను ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఇప్పుడు షాప్కి వెళ్తున్నాను అనమాట. ఇది వచ్చేసి V9 1+1 offer combo offers అని ఇక్కడ మంచి పేరు ఉందన్నమాట. ఇక్కడ ఉన్న డిస్కౌంట్స్ ఇంక గుంటూరులో ఎక్కడా లేవు అనేసి ఇక్కడ ladies wear, kids wear, men's wear ప్రతి ఒక్కటి కూడా ఉంటుంది. సో షాప్లోకి వెళ్ళగానే చాలా మంచి డిస్కౌంట్స్తో ఇవైతే నాకు ముందు కనిపించినాయి అనమాట. సో ఇంకా షాప్లో బోలెడన్ని ఆఫర్స్ ఉన్నాయి, మీతో షేర్ చేస్తూ నేను కూడా చూస్తాను, పదండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి అండి. ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంది. దీని డీటెయిల్స్, దీని అడ్రస్ మొత్తం కూడా నేను షార్ట్లో అప్లోడ్ చేస్తాను. అండ్ ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ క్లాతింగ్ అనేది నేను లాంగ్ వీడియోలో అయితే కొంచెం ఎక్కువ మీకు షేర్ చేయొచ్చు కదా, అదే షార్ట్లో అనుకోండి 1 మినిట్ వీడియోలో అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి నేను వెళ్ళగానే టాప్స్ చూశాను అనమాట, రెగ్యులర్ వేర్ టాప్స్. వీటిలో అయితే అంబ్రిల్లా కటింగ్, స్ట్రైట్ కట్, అలాగే పాప్కార్న్ కట్ ఇలాంటివన్నీ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. సో ఇట్లా ఇవన్నమాట పాప్కార్న్ డ్రెస్సెస్ అంటే ఇవి చాలా బాగున్నాయి.
ఈ రెగ్యులర్
టాప్స్ 3 వచ్చేసి 499 అండి. ఇంత ఆఫర్స్ అసలు ఎక్కడన్నా ఉంటాయా చెప్పండి? డైలీ వేర్ టాప్స్ ఎట్లా లేదన్నా 400 లేనిది అసలు టాపే రాదు. ఇక్కడ ఎంత కలెక్షన్ ఉందో అసలు ఒకటొకటి చెప్పడం చాలా కష్టము. రామ్రాజ్ కాటన్ కూడా చాలా మంచి ఆఫర్స్లో ఉన్నాయండి. వీళ్ళ దగ్గర వెడ్డింగ్ వేర్ కూడా ఉందన్నమాట. మీరు మంచిగా వస్తే పిల్లలకి పెద్దలకి అందరూ ఒకే చోట షాపింగ్ చేసేయచ్చు అనమాట. మెయిన్గా అసలు నేను అడ్రస్ ఎక్కడ చెప్పట్లేదు కదా. మనము గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళేటప్పుడు, అంటే గుంటూరు నుంచి కాకాని వెళ్ళే రోడ్లో భద్రకాళి అమ్మవారి టెంపుల్ కనిపిస్తుంది కదా. సో ఆ టెంపుల్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి V9 shop అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ డైలీ వేర్ టాప్సే కాదండి, లాంగ్ ఫ్రాక్స్, లాంగ్ డ్రెస్సెస్ అన్నీ కూడా మంచి ఆఫర్స్ అనమాట. ఏదైనా షాప్లో 1-2 రోజులు ఆఫర్స్ ఉంటాయి, కానీ ఇక్కడ 365 డేస్ ఫుల్ ఆఫర్స్లోనే ఉంటాయి అనమాట.
ఇదిగోండి, నాకైతే ఈ డ్రెస్ బాగా నచ్చింది. ఇట్లాగా స్ట్రైట్ కట్ వచ్చేసి ప్లాజో ప్యాంట్, అలాగే చున్నీ కూడా బ్రైట్ కలర్స్లో వచ్చినాయి అనమాట. ఇంకా వాటిల్లో చాలా కలర్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి కిడ్స్ వేర్ అనమాట. కిడ్స్ వేర్ కూడా అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. రెగ్యులర్ వేరే కాదు, డైలీ వేర్ కూడా, సారీ, రెగ్యులర్ వేర్ అలాగే పార్టీ వేర్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. With reasonable prices with plus offers కూడా అనమాట. ఆఫర్స్ కూడా మంచిగా ఉన్నాయన్నమాట. ఇక్కడ మెన్స్ వేర్ కూడా చాలా బాగున్నాయండి. షాప్ కూడా పెద్దదే అనమాట. సో అందరికీ ఉంటాయి. సో మీరు ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నారు, లేదు అంటే ఎప్పుడైనా షాపింగ్ చేయాలి మంచి ఆఫర్స్తో అనుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా V9 షాప్ని అయితే విజిట్ చేయండి. సో ఇప్పుడు రాబోయే Christmas, new year, Sankranti ఫెస్టివల్స్కి అయితే మీకు the best అనమాట ఈ షాపు. సో ఇంక ఇక్కడ షాపింగ్ అయిపోయి ఇంటికైతే బయలుదేరాను. ఇక్కడ నేను 4కి ఆ టైంలో వచ్చాను అనమాట. ఇంటికి వెళ్ళేసరికల్లా 5, 5:30 అయిపోయింది. అప్పటికే చీకటి అయిపోయి లైటింగ్స్ మొత్తం కూడా వేసేసారనమాట. సో ఇంకా ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోయి ఈరోజు నేను వేరే ఫంక్షన్ కూడా వెళ్ళాలన్నమాట. సో ఇంటికి వెళ్ళగానే ఇంకొక పార్సెల్ ఇంట్లో మన కోసం రెడీగా వెయిట్ చేస్తుంది. సో నిన్నటి వీడియోలో నేను షేర్ చేశాను కదా, నాకు ఇట్లాగా మంచిగా ఒక గిఫ్ట్ వచ్చిందండి. ఇది నా లైఫ్ టైం మంచి గిఫ్ట్ అనేసి. సో నిన్న నేను షార్ట్లో అప్లోడ్ చేశాను కదా. సో ఇది బీస్పోక్ ఆర్టిస్టరీ ఎం అని ఒక అమ్మాయి, విజయవాడ అమ్మాయి అనమాట, మంచిగా క్రియేట్ చేస్తుంది, చాలా బాగున్నాయి. సో తను నాకు పంపించిందనమాట, మీకు గిఫ్ట్ ఇస్తున్నానండి, సో మీకు త్వరలో 1 lakh subscribers అయిపోతున్నారు కదా, సో అందుకోసం నా తరపు నుంచి ఒక చిన్న గిఫ్ట్ అనేసి ఇచ్చారనమాట. చిన్న నోట్ రాసిందండి, ఎంత స్వీట్గా ఉందో. ఇంకా ప్యాకింగ్ ఓపెన్ చేస్తుంటేనే మనం మంచి ఫీలింగ్ ఫీల్ అయిపోవచ్చు అనమాట. ఇంత మంచి ప్యాకింగ్తో ఉన్న గిఫ్ట్స్ నాకు ఇంతవరకు ఎప్పుడూ రాలేదు. మనకి ప్రమోషన్ వీడియోస్ లేదు అంటే దేనికైనా కానీ ఇంత మంచి ప్యాకింగ్ అయితే రాలేదు. ఇది ఫ్రేమ్ అనమాట, పైన గ్లాస్ బ్రేక్ అయిపోకుండా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి అనేసి బబుల్ ర్యాప్తో మనకి మంచిగా కవర్ చేసి ఇచ్చారు. ఇక్కడ చిన్న చిన్న డీటెయిల్స్ని కూడా ఎంత క్లియర్గా మెన్షన్ చేసిందంటే చాలా బాగుందనమాట. సో ఇదిగోండి, ఇటువంటి ఫ్రేమ్స్ నాకు మా హస్బెండ్కి సంబంధించింది ఒక్కటి కూడా లేదు. ఇటువంటి ఫస్ట్ టైం గిఫ్ట్ రాగానే చాలా బాగా నచ్చింది. సో ఇంక ఇది జాగ్రత్తగా నేను ఇంట్లో ఎక్కడన్నా మంచిగా పెట్టుకోవాలి అనుకున్నాను. సో దీన్నైతే నేను ఫ్రిడ్జ్ మీద పెడదాము, బాగా కనిపిస్తుంది అని అనుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే మనం తీసుకెళ్ళిపోయి ఈ గిఫ్ట్ని అయితే మనం ఫ్రిడ్జ్ మీద పెట్టేద్దాం. సో నేనైతే ఓపెన్ చేసేటప్పుడు చాలా బాగా ఎగ్జైటింగ్గా ఓపెన్ చేశానండి. ఎంత ఎగ్జైటింగ్గా ఓపెన్ చేశానో అంత బాగా నచ్చిందనమాట. నాకే కాదు, మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చింది. రకరకాల కలర్స్తో చేయటం కన్నా కానీ ఇట్లాగా వైట్ కలర్ ఫ్రేమ్ తీసుకొని చేయటమే చాలా బాగా క్లాసీగా ఉందనమాట. ఏదన్నా ఫ్రేమ్స్ పెడితే అది మోట్ అయిపోతుంది, బట్ ఇది మాత్రం చాలా క్లాసీగా అనిపించింది.
సో ఈరోజు నేను ఫంక్షన్కి వెళ్ళాలన్నాను కదా, ఇంట్లో అయితే అత్తయ్య అలాగే పిల్లలు వీళ్ళు చపాతీ తింటారు. సో అందుకే ఇంకా నేను చపాతీ చేసేసి ఫాస్ట్గా నేను కూడా రెడీ అయిపోయి వెళ్ళాలి అనుకున్నాను. సో చపాతీలు ఈజీగా ఫాస్ట్గా ఎలా చేయాలి అనేది చూపిస్తున్నాను అనమాట నేను ఇక్కడైతే. ఇది నేను చపాతీ నార్మల్గా గోధుమ పిండి కాదనమాట, బయటది మేము బయట మరైపించుకుంటాము. ఉత్త గోధుమలు వాటికే మేము మరైపిస్తామన్నమాట అదే. సో ఇక్కడ నేను సాఫ్ట్గా ఉందా లేదా అని మీకు చూపిస్తున్నాను. ఎప్పుడు గోధుమ పిండిని మరేపించుకున్నా కానీ నేను ఫస్ట్ ఒకసారి టెస్ట్ చేస్తాను అనమాట, ఇది బాగుందా లేదా, బరగ్గా ఉందా అనేసి. సో సాఫ్ట్గా ఉంది. ఇంకా దీంట్లో కొంచెం వాటర్ అవి కొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేసుకోవటమే. మనం నార్మల్గా బయట ప్యాకెట్స్ తెచ్చుకుంటాం కదా రెడీమేడ్ గోధుమ పిండి, సో అవైతే నాకు మెత్తగా వస్తాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి, ఎందుకంటే దాంట్లో మైదా పిండి కలుస్తుంది కాబట్టి. సో ఇవైతే మనం ఎప్పటికప్పుడు చేసుకొని వేడిగా తినేయాలి. కొంచెం లేట్ అయింది అంటే కొంచెం గట్టిగా అయిపోతాయి అనమాట. ఇదిగోండి నేనైతే ఫాస్ట్గా చపాతీలు చేసేస్తున్నానండి. ఇక్కడ మా అత్తయ్య వాళ్ళైతే పుల్కా తింటారనమాట. అందుకే పుల్కా కోసం చిన్న చిన్న రోటీస్ చేసి దాన్ని కొంచెం పెన్నం మీద వేడైన తర్వాత దాన్ని తీసి డైరెక్ట్గా ఫ్లేమ్ మీద అయితే పెడతాను. ఇలా ఇంతకు ముందు చేసేదాన్ని అనమాట. అయితే ఇలా చేసినప్పుడు చాలామంది కమెంట్స్ పెట్టేవాళ్ళు, ఏంటంటే మీరు డైరెక్ట్గా ఫ్లేమ్ మీద కాలుస్తున్నారు, ఇట్లా ఫ్లేమ్ మీద డైరెక్ట్గా పుల్కాలు చేస్తే మనకి క్యాన్సర్స్ వస్తున్నాయి అని ఇంతకుముందు మనం న్యూస్లో వింటూనే ఉన్నాము. సో మీరు ఫాలో అవుతూనే ఉంటారు, బట్ ఎందుకు మీరు ఇట్లాగా ఫ్లేమ్ మీద డైరెక్ట్గా కాలుస్తున్నారు అని అడిగారు. సో అందుకోసమే నేను ఈ మధ్య అసలు చపాతీ చేయటమే మానేశాను, అంటే ఇట్లా పుల్కా డైరెక్ట్గా కాల్చడం మానేశాను అనమాట. దీనికి మనం పుల్కా చేసుకోవడానికి పుల్కా స్టాండ్ ఉంటుంది, మా ఇంట్లో అది లేదు. సో పుల్కా స్టాండ్ బదులు నేనైతే ఇది పెట్టుకొని చేస్తానన్నమాట రోజు. మనకి రైస్ కుక్కర్ది ఉంటుంది కదా ప్లేట్ అడుగున, దాన్ని ఎట్లాగో మనం పెట్టి వాడము. అందుకే నేను ఇట్లాగా స్టవ్ మీద ఇది పెట్టేసి ఈ ప్లేట్ పెట్టేసి దాని మీద నేను ఇలాగ పుల్కాలు అయితే చేస్తాను. దీని మీద చాలా బాగా వస్తాయి. సో కొంచెం నార్మల్ ప్యాన్ మీద అటు ఇటు కాలిన తర్వాత డైరెక్ట్గా తెచ్చి ఇంకా దీని మీద పెట్టి కాల్చడమే. నచ్చితే లాస్ట్లో కొంచెం ఆయిల్ రాస్తాను, లేదు అంటే అలాగే తినేస్తాము ఒక్కొక్కసారి. సో చెప్పాను కదండి ఇప్పుడైతే నేను ఫంక్షన్కి వెళ్ళాలి అనేసి, అందుకోసమే ఇంకా రెడీ అయిపోయాను అనమాట. మా వారి వాళ్ళ ఫ్రెండ్ది అనమాట. సో వాళ్ళ స్కూల్ మేట్ పెళ్ళి ఇక్కడ నుంచి అంటే మేము ఉండే దగ్గర నుంచి కొంచెం దూరము, అంటే నందివెలుగు రోడ్ అనమాట. ఒక 20 మినిట్స్ టైం పడుతుంది. సో ఇంకా డైరెక్ట్గా ఇంకా అక్కడికి వెళ్ళిపోయాము. వీళ్ళది టెంపుల్లో జరుగుతుంది. టెంపుల్ దాని పక్కన కళ్యాణ మండపం ఉంటుంది. సో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళిపోయామన్నమాట.
ఇది నాకు
నాకు కొంచెం పల్లెటూరు లాగా అనిపించింది, అందుకే రోడ్డు మీద నుంచి ఫుల్ లైటింగ్ వేశారు. సో బాగా తెలియాలి కదా ఈ ఏరియాలో పెళ్లి జరుగుతుంది అనేసి. ఇంకా లోపలికి ఎంట్రన్స్లోనే ఇదిగోండి
ఫుల్గా ఇట్లా లైటింగ్స్ ఇవన్నీ పెడితే ఇంకా మనకి ఆ పండగ కల్లా బాగా కనిపిస్తుంది కదా. ఆ ఏరియా మొత్తం కూడా ఆ లైటింగ్ ఉన్న ఆ ఇల్లు కానీ, ఆ టెంపుల్ కానీ, ఆ కళ్యాణ మండపం కానీ బాగా కనిపిస్తుంది. సో ఇంకా మేమైతే కరెక్ట్ టైంకి వెళ్ళామన్నమాట. ఇట్లాగా జీలకర్ర బెల్లం పెట్టి అందరు అక్షింతలు వేస్తారు కదా, ఆ టైంలోనే వెళ్ళాము. ఇంకా మేము కూడా వెళ్ళి అక్షింతలు వేసి బ్లెస్ చేసామన్నమాట. సో ఇంకా అక్కడ మా వారి వాళ్ళ ఫ్రెండ్స్ చాలామంది వచ్చారు, వాళ్ళ 10th classmates, intermates. ఇంకా మా వారైతే వాళ్ళ ఫ్రెండ్స్తో ఫుల్ బిజీ అయిపోయారు, నాకేం ఫుల్ బోర్ అనమాట. సో ఇంకా ఆ తర్వాత లంచ్ చేసేసి ఇంక ఇంటికైతే తిరిగి బయలుదేరి వచ్చేస్తున్నాము. సో ఈ రోజు వీడియో అయితే ఇలాగా నేను షూట్ చేశాను అండ్ మీతో షేర్ చేశాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much for watching. Bye bye.